సిఎంఆర్ ఇప్పుడు మరింత వైభవంగా విశాలంగా మన ఉప్పల్లో గ్రాండ్ రీఓపెనింగ్ ట్వంటీ ఎయిత్ మార్చ్ నమస్కారం సుమన్ టీవీ ప్రేక్షకులకు శ్రీ క్రోతినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ఈ సంవత్సరం అంతా కూడా ద్వాదశ రాశుల వారికి రకంగా ఉండబోతుంది ఆయా రాశుల వారి నవగ్రహాల స్థితిగతులు ఏ రకంగా ఉన్నాయి వాటి వల్ల ఎలాంటి ఫలితాలు మనకు అనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రాచీన సంఖ్యాశాస్త్ర మరియు ప్రశ్న శాస్త్ర నిపుణులు కృష్ణమాచార్యులు గారు గురుగారు నమస్కారం అండి జై వీర గురుగారు ఈ క్రోధనామా సంవత్సరం తులారాశి వారికి ఎలా ఉండబోతుంది గవల్ శాస్త్రం ప్రకారం వారి స్థితిగతులు ఎలా ఉన్నాయి ఏం తెలియజేస్తుంది జై గోవిందమాంబజి తులారాశి వారికి ఆదాయం రెండు వేయం ఎనిమిది రాజ్యపూజ్యం ఒకటి అవమాన వైదిగా ఉంది ఒకవైపు ఏమో పంచమ స్థానంలో శని భగవానుడి సంచార స్థితి ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూస్తే భగవానుడికి సంబంధించినటువంటి ఇది వ్యక్తిగతమైనటువంటి జీవితంలో ఎంతో కాలంగా వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో స్థిరమైనటువంటి కొలువులు లభించినటువంటి వాళ్ళకి అరుదైనటువంటి అవకాశాలు కలిసి వస్తాయి వృత్తి ఉద్యోగంలో స్థిరమైనటువంటి ఉద్యోగం స్థిరమైనటువంటి వ్యాపారం ఉపాధి లభించేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉంటూ ఉంటాయి మీరు కోరిన చోటికి బదిలీలు అవుతారు అనుకున్నటువంటి ఉన్నతమైనటువంటి పదోన్నతిని పొందగలిగేటువంటి అవకాశం ఉంది వ్యక్తిగతమైనటువంటి జీవితంలో ఆర్థికపరమైనటువంటి అంశాల పట్ల కూడా జాగ్రత్తగా చొరవ చూపెడతారు పాత రుణాలు తీర్చగలుగుతారు కొత్త రుణాలు లేదా స్థిర చరాస్తుల కోసం మళ్ళీ ఆర్థికపరమైనటువంటి అంశాలు ఆర్థికపరమైనటువంటి సంస్థల నుండి రుణం తీసుకునేటువంటి అవకాశం కనపడుతుంది ఏది ఏమైనప్పటికీ వ్యక్తిగతమైనటువంటి జీవితంలో ఆర్థికపరమైన అంశాలు బాగున్నాయి వృత్తి ఉద్యోగ సంబంధమైన స్థితిగతులు బాగున్నాయి కానీ ఎందుకో తెలియదు వ్యక్తిగతమైనటువంటి జీవితానికి సంబంధించి ఏవో తెలియని అపోహలు అపార్థాలు అపనిందలు వచ్చేటువంటి అవకాశం ఉంది మీ ప్రమేయం లేకపోయినా సంజాయిషి ఇచ్చుకోవాల్సిన స్థితిగతులు ఉంటూ ఉంటాయి ఏది ఏమైనప్పటికీ తులారాశి జాతకుల యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితం పట్ల మాత్రం జాగ్రత్తగా ఉండడం చెప్పదగిన సూచన ఇక పంచమ స్థానంలో గోచార వశాత్తు ఈ సంవత్సరం మొత్తం కూడా ఇంచుమించుగా భగవానుడు పంచమ స్థానంలోనే ఉంటూ ఉంటాడు కాబట్టి సంతాన పరమైనటువంటి అంశాల పట్ల కొంత జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన సంతానం యొక్క విద్య ఉద్యోగం ఉన్నతమైనటువంటి స్థితిగతుల గురించే కాకదు వాళ్లకు సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల కూడా జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన గురుగారు విద్యార్థులకు ఎలా ఉండబోతుంది ఇప్పుడు విద్యార్థులు ఎవరైనా విదేశయానం చేయాలి విదేశాల్లోని విద్యను అభ్యసించాలనుకునే వారికి ఏ రకంగా ఉంటుంది అలాగే రాజకీయ నాయకులు కూడా విద్యార్థిని విద్యార్థులకి అనుకూలవంతమైనటువంటి కాలం ఏకాగ్రతతో కూడినటువంటి చిత్తంతో వాళ్ళు మంచి ఉత్తీర్ణతని ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణతను పొందడానికి అవకాశం ఉన్నటువంటి పరిస్థితి ఇక రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఇక అదృష్టం కలిసి రాకపోవటమో లేదా అదృష్టానికి దగ్గరగా జాతకం నడిచిన అనుకున్నవి జరగట్లేదు అన్నటువంటి మార్పులు మాత్రం కొంత మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది ఇలాంటి స్థితిగతుల్లో తీవ్రమైనటువంటి జనాకర్షణ ఉన్నటువంటి నేతలు కూడా ఒక్కొక్కసారి అదృష్టం కలిసి రాక టికెట్లు లభించకపోవటం లేదా పదవి లభించకపోవటం కొన్ని చిన్న చిన్న ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీ లక్ష్యాన్ని సాధించేటువంటి వరకు మాత్రం ఖచ్చితంగా మీరు పోరాటాన్ని సాగించవలసిందే మనకి లక్ష్యాన్ని సాధించామన్నటువంటి నివ్వెరపాటు చర్యల వల్ల చిట్ట చివరి నిమిషంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఏకాగ్ర చిత్తంతో తప్పనిసరిగా లక్ష్యం పూర్తయింది అన్నటువంటి ఆలోచన వచ్చే వరకు కూడా మీ ప్రయత్నాలు చేయవలసింది సో వారి ఆరోగ్యం కుటుంబ సభ్యుల ఆరోగ్యం ఏ రకంగా ఉండబోతుంది సంతాన యోగం అనేది ఉంటుందా వీరి యొక్క ఆరోగ్యం బాగుంటుంది కానీ పంచమ శని భగవానుడు రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం వరకు అంటే ఇంచుమించుగా ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వరకు కూడా క్రోదినామ సంవత్సర అంత్యం వరకు కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి సంతానపరమైనటువంటి ఆరోగ్యం కొంత ఇబ్బంది కలిగిస్తుంది సంతానం లేనటువంటి వాళ్ళు కొంత ఆలస్యమయ్యేటువంటి అవకాశం ఉంది ఈ పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో పిల్లల యొక్క వ్యక్తిగతమైనటువంటి ఆరోగ్యపరమైన అంశాలు వారికి సంబంధించినటువంటి విద్య భవిష్యత్తు వీటి గురించి కూడా ఎక్కువగా జాగ్రత్త తీసుకోవడం చెప్పదగిన సూచన ఇంకా ఎటువంటి పరిహారాలను పాటించుకోవాలి ప్రశస్తవంతంగా మహాకాలభైరవుడు కాలభైరవ స్వామి వారి యొక్క రక్షణ మెళ్ళో ధరించిన కాలభైరవ స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపారాధన చేసిన నువ్వుల నూనెను గనక కాలభైరవ స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణంలో దీపారాధన చేసుకోవడానికి వదిలిపెట్టి వచ్చిన యోగదాయకమైనటువంటి పరిస్థితులు వస్తాయి ప్రత్యేకించి శ్రీకాళహస్తీశ్వర క్షేత్రంలోని జ్ఞానప్రసూనాంబ సమేత కాళహస్తీశ్వర స్వాముల వారిని దర్శనం చేసుకుంటే సంతానపరమైనటువంటి విషయాల్లో ఉన్న రుగ్మతలు ఇబ్బందులు ఆరోగ్యపరమైన అంశాలు ఇవన్నీ కూడా చక్కగా ఉంటాయి భవిష్యత్ అంతా కూడా యోగదాయకంగా ఉండేటువంటి అవకాశం తప్పకుండా కనపడుతుంది గురువుగారు ఈ క్రోధనామ సంవత్సరం తులారాశి వరకు ఎలా ఉండబోతుంది ఎటువంటి పరిహారాన్ని పాటించుకోలేదా ఏ దైవరాధన చేసుకోవాలనే విషయం తెలియజేసినందుకు ధన్యవాదాలు జై వీర జై గోవింద సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి